నువ్వు మళ్ళీ ఏమైనా చేస్తే నీకు ఇంకా ఇంకా కేసులు, నువ్వు ఎంతెంత ఎగురుతావో అన్నన్ని కేసులు పెడతానని బెదిరిస్తున్నాడు.
పరిగణిస్తుంది.
ఆయన వల్ల నాకు ప్రాణహాని ఉంది.
బాధితుడైనటువంటి రమేష్ గారిని one town Adoni one town C I గారు శ్రీరామ్ గారు దౌర్జన్యం చేసిన విషయమై చిత్రహింసలకు గురి చేయడం జరిగింది.
సార్ ఒక్క నిమిషం.
ఆ విషయం మీద మేము ఏడు ప్రజా సంఘాలు, మేము మానవ హక్కుల వేదికతో పాటు ఏడు ప్రజా సంఘాలు బాధితునితో మాట్లాడడం జరిగింది. బాధితుడు చెప్పిన ప్రకారం జూలై ముప్పై తేదీన తనని వసంత టాకీస్ దగ్గర పోలీస్ జీపులో ఎక్కించుకొని ఎం ఎమ్యూనో టర్నింగ్లో ఉన్నటువంటి పోలీస్ కంట్రోల్ రూమ్లో కంట్రోల్ రూమ్ బయట బయట పది నిమిషాలు, లోపల ఇరవై నిమిషాలు విపరీతమైనటువంటి చిత్రహింసలకు గురి చేయడం జరిగింది. సిఐ శ్రీరామ్ గారితో పాటు నలుగురు కానిస్టేబుళ్లు ఈ చిత్రహింసలకు పాల్పడ్డారు. ఆ చిత్రహింసలకు కారణం ఏమంటే, ఈయన గతంలో ఈయన ఒక సివిల్ వివాదం ఉన్నింది. ఆ సివిల్ సివిల్ వివాదం ఏమంటే, ఆ బంగారు బజార్లో ఈయన తొమ్మిది ఇంటూ పదిహేడు అడుగుల స్థలం విషయంలో ఆ ఎవరైతే తనకు వివాదం ఉందో ముస్లిమ్స్ కావచ్చు, అట్లాగే ఆచార్యులు కావచ్చు, ఆ వివాదానికి సంబంధించి ఇతను ప్రైవేట్ కంప్లైంట్ వేశాడు. ఆ ప్రైవేట్ కంప్లైంట్లో మరి అదే కోర్టు వారు ఆ కేసుని పోలీస్కి రెఫర్ చేసిన తర్వాత ఈ ఇదే సిఐ గారు Shri one town C I Sriram గారు పంచాయత్ చేశారు. ఆ పంచాయతీలో ఎనభై లక్షలు ఇతను అడిగితే మరి అది అవతల వాళ్ళు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు ఇస్తామన్నారు. ఆ విషయంలో పంచాయతీ తెగనందుకు మనసులో పెట్టుకునే ఈ విధంగా ఈ తన మీద దాడి చేసినారని చెప్పేసి బాధితుడు ఆరోపిస్తున్నాడు. ఆ ఆరోపణలో విషయం తప్పనిసరిగా సంబంధిత అధికారులు, పోలీసు ఉన్నతాధికారులు విచారించాలని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఆదోనిలో ఈ యొక్క కంట్రోల్ రూమ్ బయట సిఐతో పాటు ఇద్దరు కానిస్టేబుళ్ళు ఆ కంట్రోల్ రూమ్లో ఇరవై నిమిషాలు అతన్ని కాళ్లకు తాడుగట్టి వేలాడదీసి అతని అరిపాదాలతో పాటు పిక్కలు, తొడలు, పిరుదుల మీద, అదేవిధంగా వీపు మీద విపరీతంగా ఈ లాఠీలతో కొట్టడం జరిగింది. ఆ తర్వాత అదే రోజే ఆయన్ని వదిలిపెట్టమని వాళ్ళ వాళ్ళ బంధువులైతేనేమి, కుటుంబ సభ్యులైతే ప్రయత్నం చేసినారు. వాళ్ళ ప్రయత్నానికి ఈయన ఏమాత్రం స్పందించలేదు. తర్వాత బాధితుణ్ణి పోలీస్ స్టేషన్లో రాత్రంతా ఉంచుకొని ఉదయం మళ్ళీ రాత్రిపూట హాస్పిటల్లో వైద్యం, ఇతనికి ఏమన్నా అయితే ఎట్లా అని చెప్పేసి వైద్యం చేయి చేయించడం జరిగింది రాత్రి పన్నెండు గంటలకి.
ఉదయం కాదు సార్, రాత్రి పన్నెండు గంటలు, రాత్రి పన్నెండు పిలుచుకుపోయినాడు హాస్పిటల్.
తర్వాత తర్వాత ఉదయం పోలీస్ స్టేషన్లో నిర్బంధించి ఆ రోజల్లా కూడా ఆయన ఈయన మీద కేసు పెట్టాలనే నిర్ణయానికి వచ్చాడు. ఈయన క్షమాపణలు చెప్పమని సిఐతో పాటు ఉన్నటువంటి పోలీసులు ఈయనకు చెప్పినప్పటికీ నేనేం తప్పు చేయలేదు కదా అని చిత్రహింసల మీద నేను తప్పనిసరిగా విచారణ జరుపుతాను. గతంలో జరిగిన సివిల్ డిస్ప్యూట్లో భాగంగా ఈయన పెట్టినటువంటి ప్రైవేట్ కంప్లైంట్లో అతనే విచారణ అధికారి కాబట్టి ఆ విషయం నేను విచారించలేనని మేడం గారు చెప్పారు. అదే గనక సీసీ ఫుటేజీల ఆధారంగా అతని మీద చర్య తీసుకుంటామని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఆ చర్య తీసుకునే వాళ్ళని దాన్ని నేను కాదు, నేనైతే రిపోర్ట్ రాసి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని వెళ్తామని చెప్పారు. అదేవిధంగా ఇతని వ్యక్తిగత ప్రవర్తనకు సంబంధించి కూడా పద్ధతిగా ఉండమని కూడా మరి డిఎస్పి గారు వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా చెప్పడం జరిగింది. మేము ప్రజా సంఘాలుగా కోరేదల్లా ఒకటే, చట్టం తనకిచ్చినటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని సిఐ శ్రీరామ్ గారు, వన్ టౌన్ సిఐ శ్రీరాములు గారు మరి ఈ దౌర్జన్యం చేయడం అనేది చట్ట ప్రకారం నేరమే. కాబట్టి ఆయన మీద తప్పనిసరిగా రమేష్ మీద దౌర్జన్యం చేసిన దానికి అతని మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలా. అదేవిధంగా మరి విచారణ చేసి ఉన్నతాధికారులు అతని మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలా. అట్లాగే పోలీసు అధికారిగా అతను కొనసాగడానికి వీల్లేదని అతన్ని సస్పెండ్ చేస్తూనే అతని మీద క్రిమినల్ కేసు నమోదు చేసి చట్ట ప్రకారం కనుక చర్య తీసుకోకపోతే ఆందోళన కొనసాగిస్తామని మేము ఏడు ప్రజా సంఘాల తరఫున మేము మాట్లాడుతున్నాం. మా నా పేరు యూజీ.
మొత్తం ముగ్గురు ఉన్నారు దాంట్లో. వచ్చి నేను ఆ జీప్ చూసి వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి కొద్దిగా ముందరికెళ్ళినా. ముందరికెళ్తే కానిస్టేబుల్ ఊరికి వచ్చి నన్ను పట్టుకున్నాడు. పట్టుకొని అంగి పట్టుకొని వచ్చినాడు. వచ్చి ఎందుకు సార్ పట్టుకున్నారంటే, సార్ పిలుస్తున్నారంటే పోయినా. సార్ నమస్తే సార్ అంటే ఎక్కువ జీప్ ఎక్కన్నాడు. జీప్ ఎక్కిన తర్వాత కంట్రోల్ రూమ్ దగ్గర పిలుచుకుపోయినారు. కంట్రోల్ రూమ్ దగ్గర పిలుచుకొని పోయి అక్కడ అక్కడ లోపల కూర్చో అని చెప్పినాడు. కూర్చో అంటే పదహైదు ఇరవై నిమిషాలు కూర్చున్నా. ఏం సార్ ఇంకా లేట్ అయింది, నేను పోవాలి, నేను మాట్లాడి పంపిస్తే పోతాను సార్ అంటే, కూర్చోరా దొంగ నా కొడక, నువ్వు నీది దండిగుందిలే, నీది మాట్లాడాలా కూర్చో అని అన్నాడు. సరే ఎందుకు సార్ అట్లా మాట్లాడుతున్నారు, మనసంగా మాట్లాడతారంటే, ఏం రా మళ్ళీ నీ మనసంగా మాట్లాడంటావు అని చేయి చేసుకున్నాడు. బయట మా ఆడే బయట మొత్తం సర్కిల్లోన సర్కిల్లో సీఏ గారు కట్టితో కొట్టినాడు. వెనక కానిస్టేబుల్ ముగ్గురు చేతులతోన మక్కం మీద గుద్దినారు. కొట్టి అంతతో వదిలిపెట్టలేదు. మళ్ళా నా ఆరు మంది పట్టుకొని లోపలికి తీసుకుపోయినారు. రూమ్లో పిలుచుకొని పోయి వాకలేసి కాళ్ళకు తాడగట్టి కాళ్ళ నుంచి పిక్కలు, పిక్కల నుంచి పిర్రలు దాకా మొత్తం కొట్టినాడు. చేతులు మీకు చేతులకి అరచేతులకి మొత్తం కొట్టి, నువ్వు ఇంత ముందర నా స్టేషన్ ముందరే నువ్వు ఎస్సీ ఎస్టీ ధర్నా చేసి నువ్వు కేసు పెట్టంటావరా నువ్వు అని చెప్పి కొట్టినాడు. ఇంత ముందర నా స్టేషన్లో వచ్చి ధర్నా చేసినారా నువ్వు, ఎస్సీ అంటే అంతా నీకు ధైర్యం ఏమోలే నీకు అది ఇది అని చెప్పి బెదిరించి కొట్టినాడు. ఆడ కొట్టి మళ్ళీ బయటకు పిలుచుకొని వచ్చినాడు. పిలుచుకొని వచ్చి మళ్ళీ ఊదిచ్చినాడు మా పైపు పైపు ఊదిచ్చి జీప్ ఎక్కించాడు. మా భార్య వచ్చి అడ్డుపడుతుంటే కూడా నా భార్యని చేయబట్టి లాగి దొబ్బినాడు. నా భార్యని చేయబట్టి లాగి దొబ్బినారు. ముగ్గురు కానిస్టేబుల్ పక్కు పిలుచుకుపోయి గుంజుకుపోయినారు. గుంజుకుపోయి జీప్ ఎక్కించారు బలవంతంగా. ఎక్కించిపోయి వన్ టౌన్కి పిలుచుకుపోయినారు. వన్ టౌన్ పిలుచుకుపోయిన తర్వాత కామాక్షి తిమ్మప్ప, లక్ష్మీనారాయణ అన్న ఇద్దరు వచ్చినారు. ఏం సార్ మాట్లాడేకంటే ఆయన మా వాళ్ళు మాట్లాడే మాట్లాడేకి వచ్చిన వాళ్ళు కూడా ఎవరితో మాట్లాడేది, ఫోన్లో మాట్లాడేది, ఎవరు మాట్లాడేది, ఫస్ట్ బయటికి పోండి అని వాళ్ళని కూడా బెదిరించి బయటకు పంపించినారు. ఆ పంపించి నేను గట్టి గట్టి కుదరడం వల్ల నాకు నొప్పులకి గట్టి గట్టి కుదురుతుంటే మళ్ళీ ఇద్దరు కానిస్టేబుల్ పట్టుకొని మళ్ళీ జీప్ ఎక్కించి పన్నెండు గంటలకు హాస్పిటల్కి పిలిచిపోయాను. మెయిన్ హాస్పిటల్కి. మెయిన్ హాస్పిటల్లో మన ఎమ్మెల్సీ చేయండి అని డాక్టర్ డ్యూటీ డాక్టర్లు అడిగితే వాళ్ళని ఒకే ట్రీట్మెంట్ ఇచ్చి పంపించండి అని చెప్పి వాళ్ళతో రెండు ఇంజ రెండు గ్లూకోజ్లు రెండు ఇంజక్షన్లు వేయించి రెండున్నర వరకు పెట్టుకొని మళ్ళీ రెండున్నరకు వన్ టౌన్ పిలుచుకొచ్చినారు. వన్ టౌన్లో పెట్టి మళ్ళీ మధ్యాహ్నం మా వాళ్ళు పంచాయతీ వచ్చి మళ్ళీ ఇడుస్తాడు సార్ అంటే వాళ్ళు కాలు మొక్కి అడక్కుంటే వాడిని ఇడుస్తామన్నాడు. నేనేం తప్పు చేసినానని ఆయన కాలు మొక్కి అడుక్కోవాలా, నేను అడగను సార్ నేను అని చెప్పిన. నేనంటే అడుక్కోవాలా, నేను తప్పు చేయలేను అని కొట్టి నన్ను చిత్రహింస పెట్టినాడు, నేను అడుక్కోనని చెప్పిన. చెప్తే సరేలే అని వాళ్ళు పంపించి కేసు రాసినాడు. కేసు రాసి రాత్రి ఏడున్నర ఏడు ఆరు గంటలకి మళ్ళీ మెయిన్ హాస్పిటల్కి పిలిచిపోయినాడు. ఈసీజీ తీసినాడు. ఈసీజీ తీసి పర్తాపురం రోడ్డు, సిరుగుంప టర్నింగ్ అంతా తిప్పినాడు. తిప్పి మళ్ళీ ఎనిమిది గంటలకి మున్సిపల్లో పిలుచుకొచ్చినాడు. హైకో ఆడ జిల్లా అటు కోర్టు దగ్గరికి, జిల్లా కోర్టు దగ్గర పిలుచుకొచ్చి ఆడ కూడా సార్కి సారీ చెప్ప చెప్పు, తప్పేం చెప్పు, నీకు ఇప్పుడు కూడా ఛాన్స్ ఉంటుంది, నీకు ఇడిచిపెడతాడని. నేను ఎందుకు చెప్పాలి సార్, నేను చెప్పను, మీరు మధ్యాహ్నమే కేసినారు రాసినారు, ఇప్పుడు చెప్పినా కూడా మీరు కంపల్సరీ పిలుచుకుపోతారులే, నేను చెప్పును అని చెప్పిన. మళ్ళా ఆడ హోటల్ ఒకటి హోటల్ పిలుచుకుపోయినాడు కొత్త బస్ స్టాండ్ రోడ్కి. ఆడ రెండు గంటలు టైం వేస్ట్ చేసి పదకొండు పదహైదుకి జడ్జి దగ్గర హాజరుపరిచినాడు. జడ్జి దగ్గర కింద నువ్వు పర్వతాపురం రోడ్డు కాడ దొరికానని చెప్పు, మా మా కొట్టలేదని చెప్పు, లేదంటే కన్నా నిన్ను వీటి నుంచి మళ్ళీ థర్డ్ డిగ్రీ చేసుకుంటే నిన్ను జైలుకి పిలుచుకుపోతాం చూడి అని చెప్పి బెదిరించినారు. బెదిరించి నిన్ను ఎన్కౌంటర్ కూడా చేస్తాను చూడు అని బెదిరించినాడు. బెదిరించి నన్ను అది చేసి భయప్రాంతులకు గురి చేసి మీ మా లాయర్నైనా పిలుస్తాను సార్ అంటే కూడా, ఏ లాయర్ ఇప్పుడేమో.
గారు ఇది చేయడం సరైంది కాదు. ఒకవేళ వాళ్ళు సరాయే తాగంటే ఆ సరాయి ఇచ్చేది ఎవరు? మీరే కదా.
ఈరోజు విచ్చలవిడిగా ఏర్లై పారుతుంది సారా, విచ్చలవిడిగా మట్కా ఆడుతున్నారు, విచ్చలవిడిగా నీచమైన పనులు చేస్తున్నారు. వీరందరినీ బట్టి కొట్టండి అయ్యా. మీరు ఏదో పని నిమిత్తం ఆయన అక్కడ పోయింటే ఏదో పాత కక్ష పెట్టుకొని ఆయన ల్యాండ్ సంబంధించి నువ్వు ఒప్పించిన విషయాన్ని ఆయన ఒప్పుకోలేకపోయినందుకు ఆయన ఇష్టం వచ్చినట్టు ముప్పై ఒకటో తేదీ కంట్రోల్ రూమ్కి తీసుకెళ్ళి ఇష్టం వచ్చినట్టు కొట్టి అరికాళ్ళు మొదలుకొని ఇక్కడ వరకు కొట్టి కానిస్టేబుల్, ఎస్ఐ గారు, సిఐ గారు తమ యొక్క అధికారాన్ని చేతులు పెట్టుకొని, ప్రజలు ఇచ్చిన అధికారం ఇది, రాజ్యాంగం ఇచ్చిన అధికారం ఇది, ఈ అధికారం నీ ఒక్కందే కాదు, మేము సూటిగా అడుగుతున్నాం. అందులో భాగంగా తన తోడ పుట్టిన తల్లి, తల్లి తల్లి కన్న కడుపది, మరి భార్య, అక్క చెల్లెళ్ళు పోయి అక్కడ వారి యొక్క ఆయనను కొడుతూ ఉంటే కూడా ముప్పై ఒక్క నిమిషం మీరు ఒకసారి పది నిమిషాలు, ఒకసారి ఇరవై ఒక్క నిమిషం కొడితే దాదాపు అర్ధ గంట పైన కొట్టడానికి మీకు చేతులు ఎట్టొచ్చినాయి? మీకు ఏం అధికారం ఉంది? ఒకవేళ ఆయన తప్పు చేసింటే, ఒకవేళ సరాయ తాగింటే నువ్వు కేసు పెట్టి జైలుకు పంపించాలి, కానీ కొట్టే అధికారం నీకు ఎవరు ఇవ్వలేదని కూడా మేము సూటుగా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా మహిళలను కూడా చూడకుండా వాళ్ళని తొట్ట వాళ్ళని త్రోసివేయడం, వాళ్ళని మగవాళ్ళైతే ఏం చేస్తుంటామంటే ఆడవాళ్ళైతే కూడా మీరు త్రోసివేసినారు, బూతులు తిట్టినారు.
ఎవరి పక్షాన ఆయన పనిచేస్తున్నాడు? ప్రజల పక్షాన పనిచేస్తున్నాడా? ఉన్నత వర్గాలకి, పాలక వర్గాలకి పనిచేస్తున్నాడా? దాన్ని మనం ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజల పక్షాన నిలబడి ఎక్కడ అన్యాయం జరిగిందని చెప్పి అన్యాయం జరిగిన కాడ నీవు నిలబడి దాన్ని ఇది చేయాలి. కానీ నా మాట వినలేదని ఆ విధంగా అతన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు కొట్టడం అనేది సరైన విధానం కాదు. దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము మా రైతు పక్షానం ద్వారా.
వ్యాప్తంగా కానీ లేకుంటే దేశవ్యాప్తంగా కానీ దళితులపైన ఈ అధికార అధికారాన్ని ఉపయోగించుకొని అనేక రకాల హింసలు గురి చేసే ఈ పద్ధతిని మానుకోవాలంటే ఖచ్చితంగా అధికారులపైన మనము పెద్ద ఎత్తున ఉద్యమించి అదేవిధంగా వాళ్ళపైన న్యాయపరంగా శిక్షించే ప్రయత్నం చేస్తేనే ఈ అధికారులపైన బుద్ధి వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనకి మన శ్రీనివాస్ సార్ చెప్పినట్లు ఖచ్చితంగా వాళ్ళపైన ప్రైవేట్ కేసు వేయాలి. అదేవిధంగా ఉమెన్ కమిషన్ ద్వారా కంప్లైంట్ చేసుకేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కంప్లైంట్ చేసుకేసి ఆ అధికారి పైన చర్యలు తీసుకునే రకంగా మనం ప్రయత్నం చేసి ఈ భవిష్యత్తులో ఏ ఏ దళితుల పైన కానీ ఎటువంటి చర్యలు పాల్పడడానికి అధికారులు భయపడతారనేది మనం దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా వాళ్ళపైన శిక్ష పడే రకంగా మనం ప్రయత్నం చేస్తేనే ఈ రమేష్ గారికి న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేస్తూ.
మనం ఏ విధంగా అరికట్టాలి అనే దాని మీద చర్చించుకోవడానికి మాత్రమే వచ్చాం. బట్ కూడా ఒక కఠిన నిర్ణయం తీసుకోవాలి. మనం ఏది చేయాలన్నా ఒక కమిట్మెంటు, ఒక టైం అనేది ఉండాలి. అవి రెండు లేకపోతే మనం ఏం చేయలేం.
డిఎస్పీ గారిని కలవాలన్నా సార్ చెప్పినట్టు మనం ఒకరి మీద కంప్లైంట్ పెట్టేటప్పుడు, ఒక ఆఫీసర్ మీద కంప్లైంట్ పెట్టేటప్పుడు ఆయన ఆయన పైన అథారిటీస్ని కలిసి, డిఎస్పీ గారిని కలిసి, డిఎస్పీ మేడం ఒకవేళ ఆ మేడం ఏం చెప్తుందో ఆ తర్వాత మళ్ళీ ఎస్పీ గారిని కలిసి ఈ విధమైనటువంటి ప్రణాళికలు ఉంటాయి. కానీ ఈ ప్రణాళికలన్నింటినీ కూడా మనం ఒక దశల వారీగా పోతూ ఉంటే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. జై భీమ్.
డేస్లో కూడా ఆ కార్యక్రమంలో కూడా భాగస్వాములు అవుతామని చెప్పి తెలియజేస్తున్నా. ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఏం చేయాలి ఏంది అనేటటువంటిది ఈ రౌండ్ టేబుల్ యొక్క వేదికను బేస్ చేసి భవిష్యత్ కార్యక్రమాలు ఖచ్చితంగా మేము పాల్గొంటాం. మీరు రైతు
నెల ముప్పై తేదీ మరి అంబేద్కర్ నివాసి అయినటువంటి రమేష్ గారికి పోలీసు వారు చేసిన అన్యాయం గురించి, ఆయనకు జరిగిన దారుణమైన అవమానం గురించి ఈరోజు మన కుల సంఘ పెద్దలందరూ, తర్వాత పార్టీ నాయకులు అందరూ వచ్చేసాము ఆయనకి మద్దతు తెలపాలని చెప్పని. కానీ ఆయన ద్వారా కొన్ని విషయాలు మేము తెలుసుకున్నాము. ఆయన గత నెల ముప్పై తేదీ వసంతాక్స్ ఏరియాలో ఉంటే అక్కడికో ఉద్యోగ నిమిత్తము వన్ టౌన్ సిఐ గారు మిగతా కానిస్టేబుల్గా వచ్చి ఇక్కడ నువ్వు మందు తాగుతున్నావు అని చెప్పని ఆయన్ని తీసుకెళ్ళి బెంగళూరు పోలీస్ కంట్రోల్ రూమ్లో విచారణ జరిపి ఒక గొడ్డును బాదినట్ల బాదినారు. దానికి ఎవిడెన్స్ ఫోటోలన్నీ మేము చూపించిన చూసాము. మాకు చాలా బాధ కలిగింది. అలా చేయకూడదు. కానీ చట్టం ఏమి చెప్తుందంటే కూడా ఎవరిని కూడా కొట్టకూడదు, స్టేషన్లో పెట్టకూడదు. అడిగిన తర్వాత వాళ్ళని ఇంటికి పంపించాలా, తిరిగి మరల పొద్దున వాళ్ళు హాజరుపరచుకోవాలా, ఏదైనా ఉంటే కేసు కట్టి వాళ్ళని రిమాండ్ పంపాలా, అంతేగాని.
సీఐ గారు యాక్షన్ తీసుకోవాలి తప్ప ఆయన తాగడని చెప్పేసి ఏదో మనుషులు ఏదో దుర్జుని పెట్టుకుని ఆయన చిత్రం కొట్టడము, ఆయన ఏం చిత్రం చాలా అది దారుణము. తప్పకుండా దీనికి బాధ్యత వహించాలా శ్రీరామ్ గారు కంట్రోల్ సీఐ గారు నేను కోరుతున్నాను.